అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఏకాంత వేళలో శ్రీకాంత చింతలో రంగారు లీలలో శృంగారడోలలో, ఏకాంత వేళలో శ్రీకాంత చింతలో రంగారు లీలలో శృంగారడోలలో, ఎప్పుడో ఇంపారు ఏడు కొండల దొర, ఎప్పుడో ఇంపారు ఏడు కొండల దొర, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాలయంపులో, ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాలయంపులో, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొర, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొర, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస.
పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము, మా భక్తి సీమలో పూమాలలల్లాము. పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము, మా భక్తి సీమలో పూమాలలల్లాము. ఎప్పుడో మము బ్రోచి ఏడు కొండల దొరా, ఎప్పుడో మము బ్రోచి ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనంద రూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథరక్షక
గోవింద గోవింద.
వడ్డీ కాసులవాడ
లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.